హలో ఆల్, ఈరోజు స్టోరీలోకి వెళ్తే, అనగనగా ఒక పెద్ద నది పక్కన ఒక మామిడి తోట ఉండేది. ఆ మామిడి తోటలో ఒక కోతి నివసిస్తూ ఉంటుంది. కోతి ప్రతిరోజు ఆ మామిడి పండ్లను తిని ఆనందంగా జీవించేది. అటు పక్కన అదే నదిలో ఒక మొసలి కూడా నివసిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ మొసలి కోతిని చూసి ఆహారం కోసం దానితో స్నేహం చేయాలని అనుకుంటుంది. ఒకరోజు మొసలి కోతిని పలకరించి, నువ్వు రోజు ఆ మామిడి పండ్లు తింటూ ఉంటావు కదా, వాటిని నాకు తీసుకొస్తావా అని అడుగుతుంది. కోతికి మొసలితో స్నేహం చేయాలనే ఆలోచన వస్తుంది. దాంతో సంతోషంగా కొన్ని మామిడి పండ్లను తెచ్చి మొసలికి ఇస్తుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. కోతి ప్రతిరోజు మామిడి పండ్లు తెచ్చి మొసలికి ఇస్తూ ఉండేది. ఈ విధంగా ఇద్దరూ స్నేహంతో ఆనందంగా ఉండేవారు. ఒకరోజు మొసలి తన స్నేహం గురించి తన భార్యకు చెప్తుంది. నాకు ఒక మంచి స్నేహితురాలు ఉంది, అది కోతి. ప్రతిరోజు నాకు మామిడి పండ్లు ఇస్తుంది అని చెప్తుంది. తన భార్యకు కోతి తెచ్చిన పండ్లను ఇస్తుంది. ఆ పండ్ల రుచిని ఆస్వాదించిన మొసలి భార్య వాటికి ఎంతో ఆశపడి, ఈ పండ్లు ఎంత రుచిగా ఉన్నాయో, ఆ పండ్లు తినే కోతి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో అంటూ కోతిని చంపి దాని గుండెను తినాలని కోరుతుంది. మొసలి మొదట తన భార్య మాటను విని నిరాకరించింది. కానీ తన భార్య ఒత్తిడి పెంచడంతో తన కోరికను నెరవేర్చాలని నిర్ణయించుకుంటుంది. మరుసటి రోజు మొసలి నది ఒడ్డుకు వచ్చి కోతితో పలకరిస్తుంది. నువ్వు నాకు చాలా మంచి స్నేహితురాలివి కదా, నేను ప్రతిరోజు నీతోనే ఉంటాను. నువ్వు మా ఇంటికి రావాలని ఆహ్వానాన్ని ఇస్తుంది. నా భార్య కూడా నిన్ను కలుసుకోవాలని ఉందని చెప్తుంది. కోతి ఆ ఆహ్వానాన్ని ఆహ్లాదంగా స్వీకరిస్తుంది. మొసలి వెనుక ఎక్కి నదిలో ప్రయాణం చేయడం మొదలు పెడుతుంది. వారు కొంత దూరం వెళ్ళిన తరువాత మొసలి కోతితో తన అసలు ఉద్దేశాన్ని చెప్తుంది. నిజం చెప్పాలి అంటే నా భార్య నీ గుండెను తినాలని అనుకుంటుంది, కాబట్టి నీ గుండె కావాలి అని మొసలి చెప్పింది. కోతి భయంతో కలవరపడిపోయింది. కానీ అదే సమయంలో తన తెలివితేటలను ఉపయోగించి ఎలాంటి చురుకుదనము లేకుండా, అయ్యో, నా గుండెను నేను చెట్టు మీదే ఉంచి వచ్చాను. నువ్వు ముందుగా చెప్పి ఉంటే నేను నా గుండెను తీసుకొని వచ్చేవాడిని అని చురుకుదనం చూపించింది. మొసలికి కోతి మాటలు నమ్మకంగా అనిపించాయి.
అప్పుడు అతను కోతిని తిరిగి చెట్టు వద్దకు తీసుకొని వెళ్తాడు. చెట్టు దగ్గరకు చేరుకున్న వెంటనే కోతి పరిగెత్తి చెట్టుపైకి ఎక్కి భద్రంగా కూర్చుంటుంది. అప్పుడు కోతి మొసలితో అంది, నువ్వు నాకు నిజమైన స్నేహితుడివి కాదని ఇప్పుడు అర్థమైంది. నిన్ను నమ్మినందుకు నేను తగిన శిక్ష అనుభవించాను. స్నేహం అంటే ప్రేమ, నమ్మకము ఉండాలి. కానీ నువ్వు నన్ను మోసం చేయాలి అనుకున్నావు. మొసలి తన తప్పును గ్రహించి తన యథార్థ స్వభావానికి తగిన విధంగా కోతిని క్షమాపణ కోరుతుంది. కానీ కోతి ఇకపై మొసలితో స్నేహం చేయకూడదని నిర్ణయించుకుంటుంది. అప్పటి నుంచి కోతి తనకు సరైన స్నేహితులను మాత్రమే ఎంచుకోవడం నేర్చుకుంటుంది. నమ్మకంతో కలిసిన స్నేహం, తెలివితేటలు మనల్ని కష్టకాలంలో కాపాడతాయి. అలాగే మనం నిజమైన స్నేహితులను ఎప్పుడూ నమ్మాలి. కానీ మన కోసం ఎలాంటి ప్రమాదం ఎదురవుతుందో అంచనా వేయడం కూడా అవసరం. ఇదే అండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.